నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. Uttar Pradesh ఎక్కడ, కేరళ ఎక్కడ? భారతదేశం అటు చివర ఒక రాష్ట్రం, ఇటు చివర మరొక రాష్ట్రం. యూపీ హిమాలయాల నీడల్లో ఉంటే కేరళ హిందూ మహాసముద్రం తీరాన ఉన్నది. కానీ వందల కిలోమీటర్ల దూరంలోని ఇరు రాష్ట్రాలని ఒకే ఒక్క అంశం కలిపింది. ఏంది అంటారా? మనం ఎప్పుడూ చెప్పుకున్నట్టు భిన్నత్వంలో ఏకత్వం, భారతీయత వగైరా వగైరా కాదు. ఉత్తరప్రదేశ్ను కేరళతో జోడించింది GROMING JIHAAD. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలని తప్పకుండా తెలియచేయండి. అట్ సేమ్ టైం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఖచ్చితంగా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ని కొట్టుండి. ఇంతకీ GROMING JIHAAD అంటే ఏంది అనే కదా మీ డౌట్. అది కూడా ఓ రకం లవ్ జిహాదే. కాకపోతే మీరు ఒకసారి ఓపిక చేసుకొని అలా గూగుల్ చేసి వస్తే love jihad పేరు మీద మీకు వికీపీడియా ఆర్టికల్ కూడా దొరకదు. పైగా లవ్ జిహాద్ కాన్స్పిరసీ థియరీ అనే ఆర్టికల్ ఎదురుపడతా ఉంటుంది. అమెరికా నుంచి నడిచే వికీపీడియా లాంటి అతిపెద్ద ఇన్ఫర్మేషన్ సోర్స్లోనే love jihad లేనే లేదని దబాయిస్తూ ఉంటారు. అంతా ఉత్తుదే. ఇండియాలో హిందుత్వవాదులు కావాలని love jihad అంటున్నారని వికీపీడియాలో రాసి ఉంటుంది. ఇస్లామిస్టులు, సూడో సెక్యులర్ లిబరల్ సత్తా ఆ రకంగా ఉంటుంది. అయినా అసలు వికీపీడియా లవ్ జిహాద్ను ఒప్పుకుంటే ఏంది, లేకపోతే ఏంది, ఇలా ప్రశ్నించేవారు కూడా ఉన్నారు. కానీ భారత్ మొదలు బ్రిటన్ దాకా అన్ని చోట్ల love jihad టైం బాంబులా పేలేందుకు క్షణక్షణం సిద్ధపడుతూనే ఉన్నది. యూకేలో ఆ మధ్య గ్రూమింగ్ గ్యాంగ్స్ గురించి పెద్ద దుమారం రేగింది. లండన్తో సహా బ్రిటన్ మొత్తంలో ముస్లిం గ్యాంగ్స్ రెచ్చిపోతా ఉన్నాయి. నాన్ ముస్లిం అమ్మాయిల్ని, ముఖ్యంగా బ్రిటన్లోని వైట్ క్రిస్టియన్ గర్ల్స్ని పాకిస్తాన్ లాంటి మతోన్మాద దేశాల నుంచి వెళ్ళిన వారు టార్గెట్ చేస్తున్నారు. వందల సంఖ్యలో love jihad కేసులు పుట్టుకొస్తున్నా అక్కడ కూడా లిబరల్స్ ఇస్లామిక్ మతోన్మాదుల్ని గట్టిగా కాపాడుకుంటున్నారు. అసలు ఇప్పుడు బ్రిటన్ పీఎంగా ఉన్న కేర్ స్మార్ట్రే పెద్ద సూడో సెక్యులరిస్ట్. ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం ఎంతకైనా దిగజారే బాపత్. అందుకే ఆ మధ్య ఇలాన్ మస్క్ కలుగజేసుకొని మాట్లాడినా పెద్దగా ప్రయోజనం లేకపోయింది. బ్రిటన్ పార్లమెంట్లో అతి కష్టంగా 4 సార్లు గ్రూమింగ్ గ్యాంగ్స్ గురించి మాట్లాడేసి చేతులు దులిపేసుకున్నారు. ఇంతకీ ఇంగ్లాండ్ మొదలు ఇండియా వరకు, యూపీ మొదలు కేరళ దాకా ఏం జరుగుతున్నది? Same formula, same excuse, same మతోన్మాదం. బ్రిటన్లో వందల మంది వైట్ క్రిస్టియన్ అమ్మాయిల్ని జిహాదీలు ట్రాప్ చేశారు. మాయమాటలు చెప్పి మత మార్పిళ్ళు చేసి చివరికి కొందరిని ఐసిస్కు సెక్స్ బానిసలుగా కూడా సరఫరా చేశారు. అయినా సరే సోకాళ్ళు అభివృద్ధి చెందిన క్రిస్టియన్ మెజార్టీ దేశమైన బ్రిటన్లోని రాజకీయ నేతలు ఎవరు కూడా గట్టిగా స్పందించే సాహసం చేయలేకపోతున్నారు. కారణం మైనార్టీ ఓట్ బ్యాంక్. అంతా మన దగ్గర మాదిరిగానే అనిపిస్తుంది కదా. కొన్ని అంచనాల ప్రకారం గ్రేట్ బ్రిటన్ రాబోయే 50 సంవత్సరాల్లోనే ముస్లిం మెజార్టీ దేశంగా మారిపోతుందంట. అంత వేగంగా ముస్లిం జనాభా విస్ఫోటనం చెందుతూ ఉంటే వారి ఓట్లతో బ్రతికే తెల్ల రాజకీయ నాయకులు కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారా?
No chance. మరి బ్రిటన్ లాంటి దేశంలోనే పరిస్థితి చేయి దాటిపోతే మన సంగతి ఏంటిది? నిజానికి ఇండియాలో ఉండే ముస్లింల సంఖ్య చాలా ఇస్లామిక్ దేశాల్లోని జనాభాల కంటే కూడా ఎక్కువ. పాకిస్తాన్, బంగ్లాదేశ్ల కంటే భారత్లోనే అధిక మొత్తంలో ముస్లింలు ఉంటారు. మరి ఇంతమంది మైనార్టీ ఓటర్లు ఉన్నప్పుడు రాష్ట్రానికి ఓ పినరయి విజయన్, మమతా బెనర్జీ, సిద్ధరామయ్య, రేవంత్ రెడ్డి, అఖిలేష్ యాదవ్ పుట్టుకురాక ఏం చేస్తారు? మన ఉన్మాద సెక్యులర్ హిందూ నాయకులు కాకుండా ఓవైసీ బ్రదర్స్ లాంటి వాళ్ళు బాహటంగానే రెచ్చిపోతూ ఉంటారు. వీళ్ళందరి సహకారంతో మన మధ్య మనకు తెలియకుండానే ఎన్ని లక్షల మంది బంగ్లాదేశీలు, అక్రమ పాకిస్తానీలు, మయన్మార్ బాపత రోహింగ్యాలు ఉండి ఉండవచ్చు అంటారు. లక్షలు కాదు కోట్లలో ఉంటారని అంచనాలు చెప్తున్నాయి. సరే, మనకు ప్రమాదం పాక్ బంగ్లా నుంచి వచ్చిన వారు రోహింగ్యాలు మాత్రమే అయితే ఏదో ఒక విధంగా పరిష్కారం వెతుక్కోవచ్చు. కానీ ఇప్పుడు చెప్పుకోబోయే గ్రూమింగ్ జిహాద్లో నిందితులంతా కూడా మన ముస్లింలే. యూపీ టు కేరళ దేశం మొత్తం తమ నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్నారు. టార్గెట్ ఎవరో తెలుసా? జై భీం జై మీమ్ నినాదాలు మనకు బాగా వినిపిస్తూ ఉంటాయి కదా, అందులోని భీమ్లే. అంటే దళిత వర్గాల్లోని నిరుపేద అభాగ్య అమ్మాయిలే గ్రూమింగ్ జిహాదీల బలి పశువులు. అసలు ఏమైందంటే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు సమీపంలో ఓ ప్రాంతం. ప్రయాగ్రాజ్ అనంగానే మహాకుంభమేళా గుర్తుకొచ్చింది కదా. కానీ అదే ప్రయాగ్రాజ్ పోలీసులు జూన్ నెల చివరి వారంలో ఓ షాకింగ్ కేసు గురించి ప్రెస్ మీట్ పెట్టారు. ఆన్లైన్లో మీకు అన్ని వివరాలు దొరుకుతాయి. కాకపోతే లాంగ్ స్టోరీ షార్ట్గా చెప్పుకుంటే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు సమీపంలో ఉండే ఓ దళిత బాలికని అదే ఏరియాలో ఉండే ఓ ముస్లిం మహిళ ట్రాప్ చేసింది. 15 ఏళ్ల దళిత బాలిక ముస్లిం యువతి మాటలు విని ప్రమాదంలో చిక్కింది. ఆమెతో కలిసి ఢిల్లీకి పోయింది. దళిత బాలికను ఎలాగో ట్రాప్ చేసిన ముస్లిం యువతి తనని మహమ్మద్ కైఫ్ అనేవాడికి పరిచయం చేసింది. వాడు ఆమెని కొంత లైంగికంగా ఇబ్బంది పెట్టాడంట. ఆ తర్వాత ఢిల్లీ నుంచి యూపీ దళిత బాలిక నేరుగా ట్రైన్లో కేరళకు పార్సిల్ అయింది. ఆమెను వెంట ఉండి మోసపూరితంగా తీసుకొని వచ్చింది సాటి మహిళ అయిన ముస్లిం యువతి. ఇక్కడే మనం డేంజర్ గుర్తించాలి. love jihad కేసులో ముస్లిం యువకుడు హిందువుగా నమ్మబలికి అమ్మాయిని ఊబిలోకి దింపుతాడు. తాజా గ్రూమింగ్ జిహాద్లో అది కూడా లేదు. 15 ఏళ్ల దళిత బాలికను సాటి ఆడమనిషే వేటాడింది. మాయ మాటలతో ఆర్థిక పరమైన ఆశలు చూపించి యూపీ నుంచి కేరళకు తరలించేసింది. కేరళలోని త్రిశూర్లో యూపీ దళిత బాలికను జిహాదీ క్యాంపులో బంధించారు. అక్కడ ఇంకా మైనార్టీ తీరని వారు, తీరిన వారు, ఇలా పలు వయస్సుల్లో ఉన్న అమ్మాయిల్ని యూపీ నుంచి వెళ్ళిన అమ్మాయి చూసింది. గడ్డాలతో ఉన్న బోలెడు మంది ముస్లిం మగవారిని కూడా చూసింది. చివరకు తాను పద్మవ్యూహంలో చిక్కుకున్నట్టుగా తనకు తెలిసిపోయింది. ఉత్తరప్రదేశ్ నుంచి కేరళకు బాధితురాల్ని మోసపూరితంగా తెచ్చిన బాను అనే మహిళ ఎప్పుడో జంప్. సరిగ్గా ఇక్కడే కథలో పెద్ద ట్విస్ట్. యూపీ నుంచి తరలించిన దళిత బాలిక ధైర్యం చేసి కేరళలోని జిహాదీ క్యాంపు నుంచి పారిపోయి బయటకు రాకపోతే ఏం జరిగేది? ఎంతోమంది ఇతర జిహాదీ బాధిత అమ్మాయిల మాదిరిగానే తాను కూడా బురఖాలో జీవితకాలం బందీ అయ్యేది. బలవంతంగా ఆమెను మతం మార్చే ప్రయత్నం కేరళలోని జిహాదీలు చేశారంట. ఆ తర్వాత ఆమెకు ఆయుధాలు వాడటం వగైరా వగైరా ట్రైనింగ్లు ఇచ్చి ఫుల్ టైం జిహాదీగా మార్చాలని ప్లాన్ చేశారంట. ఇటువంటి వారిని ఆఫ్ఘనిస్తాన్ దాకా ట్రాన్స్పోర్ట్ చేసి అలా ఐసిస్కు బానిసలుగా వదిలేస్తారు. మనం the Kerala story సినిమాలో చూసిందే కదా. కేరళ స్టోరీ సినిమా అంతా అబద్ధం, అది ప్రాపగండా మూవీ అంటూ తెగ మురిగిన వాళ్ళందరూ ఈ తాజా కేసు మరో ఉదాహరణ.
యూపీ నుంచి స్మగ్లింగ్ చేయబడ్డ దళిత బాలిక సరైన సమయంలో ధైర్యం చేసి త్రిశూర్ జిహాదీ క్యాంపు నుంచి బయటపడింది. ఆమె రైల్వే స్టేషన్ పరిసరాల్లో అనుమానాస్పదంగా దయనీయంగా తిరుగుతుంటే పోలీసులు అరెస్ట్ చేశారట. అప్పుడు కదిలింది డొంక. అదే సమయంలో యూపీలోని యోగి పోలీసులకు కూడా కంప్లైంట్ కూడా అంది. అదే టైంలో యూపీలోని యోగి పోలీసులకు కూడా కంప్లైంట్ అందింది, దళిత బాలిక మిస్సింగ్ అని. అమ్మాయి తల్లి సదరు లేడీ జిహాదీ బానోపై అనుమానం వ్యక్తం చేసింది. కేరళ పోలీసుల సమాచారంతో ప్రయాగ్రాజ్ పోలీసులు రంగంలోకి దిగి యూపీ బాలికను తిరిగి సొంత రాష్ట్రానికి తీసుకొని వచ్చారు. ఇప్పుడు అర్థమైందా? ఉత్తరాన ఉన్న యూపీ మొదలు దక్షిణాన ఉన్న కేరళ వరకు వాళ్ళందరినీ కలుపుతుంది ఏంటో క్లారిటీ వచ్చిందా? ఎస్, జిహాద్. మన నేతలు హిందువుల్ని హిందీ, తమిళం, మలయాళం అంటూ భాషలు ప్రాంతాల వారీగా విడదీస్తుంటారు. కానీ ముస్లిం మతివాద మతోన్మాదులు మాత్రం సైలెంట్గా తమ పని తాము చేసుకుపోతూ ఉంటారు. గట్టి గట్టిగా జై భీం జై మీమ్ నినాదాలు చేస్తూనే మోసపూరితంగా దళిత బాలికల్ని బలవంతంగా మత మార్పిళ్ళు చేసేస్తున్నారు. వీలైతే గప్చుప్గా ఎడారి దేశాల్లోని ఐసిస్ క్యాంపులకు కూడా తరలిస్తున్నారు. అట్లా మిస్ అయిపోయిన మిస్లు మిస్సెస్లు ఎంతమందో లెక్క ఎప్పటికీ తేలదు. ఎందుకంటే హిందుత్వవాదులు ఏమన్నా ఎగబడి కరవటానికి కొన్ని శునకాలు ఉండనే ఉంటాయి. తాజాగా వెలుగులోకి వచ్చిన యూపీ దళిత అమ్మాయి కేసులో కూడా మనోళ్ళది అదే పాట. ఈ ఒక్క ఉదంతాన్ని పట్టుకుని ముస్లింలను అందరినీ ఉన్మాదులు అంటారా అంటున్నారు. అందరినీ ఆడిపోసుకుంటే మనకేమొస్తుంది? మంచి ముస్లింలు ఎలాగ ఉంటారు? సమస్య ఉన్మాద జిహాదీలతోనే. ఓ పథకం ప్రకారం హిందూ అమ్మాయిలు కేరళలో అయితే క్రిస్టియన్ అమ్మాయిలు కూడా వందలాది ఇస్లామిక్ గ్యాంగులు, గ్రూమింగ్ గ్యాంగ్స్ అదే పనిగా ట్రాప్ చేస్తూ ఉన్నాయి. కొన్నిసార్లు ముస్లిం అబ్బాయి స్వయంగా రంగంలోకి దిగి హిందూగా ముసుగు వేసుకుని అమ్మాయిని ముగ్గులోకి దించుతున్నాడు. లేదంటే ఇస్లామిక్ యువతులు కూడా ఇందులో భాగమవుతున్నారు. ప్రధానంగా హిందూ అమ్మాయిలు, అందులోనూ సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డ దళిత యువతులే వీళ్ళ టార్గెట్. కేరళ లాంటి చోట్ల అనేక మంది క్రిస్టియన్ ఆడపిల్లలు, ఆడవారు కూడా ముస్లిం గ్రూమింగ్ జిహాదీ గ్యాంగ్స్కు బలయ్యారు. వారి నుంచి మా ఆడపిల్లల్ని కాపాడమని కేరళలోని చర్చిలు కూడా మొత్తుకుంటా ఉన్నాయి. ఇటు హిందువులు అటు క్రిస్టియన్లు చెబుతున్నా కూడా love jihad అబద్ధం అనేటోళ్ళు ఎందుకు అలా దబాయిస్తున్నారు? Simple mathematics. జై భీం జై మీమ్ నినాదాలతో దళితుల్ని మోసం చేస్తూ ముస్లింని కూడా వెనకేసుకొని వస్తే 40% ఓటు బ్యాంక్ భద్రం. అధికారానికి ఆ మాత్రం చాలు కదా. అందుకే రాహుల్ మొదలు మమతా బెనర్జీ దాకా ఎవ్వరూ love jihad గ్రూమింగ్ గ్యాంగ్స్ ఉన్నాయని ఒప్పుకోరు. గజ్వాయే హింద్ వచ్చేసేదాకా అధికార పీఠాల మీద ఉండటమే వారి లక్ష్యం. దళిత హిందువులు, మిడిల్ క్లాస్ క్రిస్టియన్ అమ్మాయిలు ఏ ఐసిస్ క్యాంపుల్లో సెక్స్ బానిసలు అయినా వాళ్ళకే నష్టం. ప్రయాగ్రాజ్ పోలీసులు, కేరళ పోలీసులు ప్రస్తుతం సంయుక్తంగా యూపీ దళిత బాలిక కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు చెబుతున్నది ఏంటంటే, ఉత్తరప్రదేశ్ నుంచి కేరళకు తరలింపబడ్డ అమ్మాయి కేవలం ఒక్కరే కాదు, అలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారట. ఒక పద్ధతి ప్రకారం విదేశాల నుంచి వచ్చే లక్షలాది పెట్రో డాలర్ల సొమ్ముతో ఇక్కడి మతోన్మాదులు, రోమియోలు రెచ్చిపోతా ఉన్నారు. హిందూ క్రిస్టియన్ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారు. ఇదంతా పబ్లిక్ సీక్రెట్గానే కొనసాగుతుంది. అయినా మన లిబరల్ మేధావులు, సూడో సెక్యులర్ పొలిటీషియన్స్ ఒప్పుకుంటలేరు. మనం గుడ్డి పిల్లి వ్యవహారం మానేయగలమా? లేదంటే కళ్ళ ముందు కనిపిస్తున్న దారుణ సత్యాన్ని కూడా లౌకిక వాదపు గుడ్డ కళ్ళకు చుట్టుకొని చూడకుండా ఉండిపోదామా?
Choice is ours. మనలో చైతన్యం రాకపోతే మన రాబోయే తరాలకి మీసాలు లేని గడ్డాలు వస్తాయి. పాపిట్లో సింధూరం చెరిపేస్తూ కాలి మెట్టల దాకా నల్లట్టి బురకాలు వేలాడతాయి. మీ మనవడు మనవరాలి కట్టుబొట్టు ఇప్పటి మీ చైతన్యం మీదే ఆధారపడి ఉంటుంది. జై హింద్, మేరా భారత్ మహాన్.